నమస్తే, welcome to Prime nine special program. మరో రెండు నెలల్లో చార్ధామ్ యాత్ర కూడా ప్రారంభమవుతుంది. లేదు మరి ఇంకేదైనా హాలిడే ట్రిప్ కోసం ప్లాన్ చేస్తున్నారా? ఒక మంచి టూర్స్ అండ్ ట్రావెల్స్ కోసం సెర్చ్ చేస్తున్నారా? అయితే the best packages అందిస్తామని చెప్తున్నారు R S tours and travels. Manager వచ్చి జనార్దన్ గారు. RS tours and travels లో వివరాలు అందించడానికి ప్రెసెంట్ స్టూడియోలో ఉన్నారు మేనేజర్ జనార్దన్ గారు. నమస్తే జనార్దన్ గారు.
నమస్తే అండి. ప్రైమ్ నైన్ ప్రేక్షకులకు అందరికీ నమస్కారం. RS tours and travels తరపు నుంచి మీరు ఏదైనా టూర్ వెళ్ళాలనుకుంటున్నారా? అయితే మీరు మన ఆర్ఎస్ టూర్స్ అండ్ ట్రావెల్స్ని సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే మనం the best service ఇస్తున్నాం. దీనికి సంబంధించి కొన్ని వివరాలు తెలుసుకుందాం.
ఓకే జనార్దన్ గారు, ఇప్పుడు మీరు సెలెక్ట్ చేసుకోమని చెప్తున్నారు, కానీ ఎందుకు సెలెక్ట్ చేసుకోవాలి అంటే ఏం చెప్తారు?
ఎందుకు సెలెక్ట్ చేసుకోవాలి అంటే, బయట ట్రావెల్స్కు మన ట్రావెల్స్కు ఏంటి తేడా అంటే, మనం తక్కువ మార్జిన్ పెట్టుకునేసి కంపెనీకి ఎక్కువ సర్వీస్ ఇస్తున్నాం.
ఓకే.
బయట ట్రావెల్స్ ఏంటంటే ఎక్కువ మార్జిన్ పెట్టుకునేసి తక్కువ సర్వీస్ ఇస్తున్నారు. టూర్ వెళ్ళాలనుకునే ప్రతి ఒక్కరు కూడా సీనియర్ సిటిజన్స్ ఉంటారు, కొంతమంది డబ్బులు పోగు చేసుకొని వెళ్ళే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్లకు చాలా నష్టం వాటిల్లుతుంది, అక్కడ కంఫర్టబిలిటీ మిస్ అవుతుంది. అందుకోసమని మన ఆర్ఎస్ టూర్స్ అండ్ ట్రావెల్స్ని సెలెక్ట్ చేసుకోవాలి.
ఓకే, అంటే ఫస్ట్ ఎవరైనా ఆలోచించేది ఒక మంచి టూర్స్ అండ్ ట్రావెల్స్ కోసం సెర్చ్ చేస్తున్నప్పుడు మంచి ఫుడ్ ఉండాలి అనుకుంటారు. అలాగే అకామిడేషన్ కూడా చాలా హైజీన్గా ఉండాలి అని చెప్పి చాలా ఆలోచిస్తారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా
సో మరి మీ ట్రావెల్స్లో ఎలాంటి ఫుడ్ అండ్ అకా అకామిడేషన్ అందిస్తారు?
మన ట్రావెల్స్లో ప్రతి గ్రూప్ ప్యాకేజెస్కి కూడా మనం ఇక్కడ నుంచే మన తెలుగు వంట వాళ్ళని తీసుకెళ్ళి మన తెలుగు వంటలే కూడా అక్కడ మనం ప్రొవైడ్ చేస్తున్నాం.
తెలుగు వంటలే.
తెలుగు వంటలే.
ఓకే.
మనకు మెయిన్ ట్రావెలింగ్లో ప్రాబ్లం వచ్చేది మనకు ఫుడ్ దగ్గర. ఫుడ్ ఏమాత్రం ప్రాబ్లం అయినా కూడా అది హెల్త్కు ప్రాబ్లం అవుతుంది.
అవును.
అందుకని మనం సపరేట్గా కేర్ తీసుకుని ఇక్కడ నుంచే మన వంట వాళ్ళని తీసుకెళ్ళి మన వంటలు రుచికరంగా ఉండేలాగా చూస్తాం.
అలాగే జాగ్రత్త విషయానికి వస్తే అసలు వాళ్ళు ఎలాంటి కేర్ తీసుకుంటారు?
జాగ్రత్త విషయానికి వస్తే మన ఆఫీస్ తరపు నుంచి ఖచ్చితంగా ప్రతి టూర్కి కూడా ఒక టూర్ మేనేజర్ ఉంటారు.
ఓకే.
మన తెలుగు పర్సనే ఉంటారు వాళ్ళు కూడా. అక్కడ వాళ్ళు అన్ని అరేంజ్మెంట్స్ చూసుకుంటారు. ఎక్కడా కూడా ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఉండదన్నమాట.
కానీ కేర్ అంటే మీరు దగ్గరుండి చూసుకుంటారు, ఓకే. కానీ ఇప్పుడు మీరు అందించేది ఏంటి ప్యాకేజెస్ అంటే ఓన్లీ టూర్స్కి రిలేటెడ్గా. మరి ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఏంటి? మనం ఈ మధ్య చూస్తున్నాం, చాలా యాక్సిడెంట్స్ చూస్తున్నాం. మరి మీరు ట్రాన్స్పోర్ట్ ఒకవేళ సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తే ఎలాంటి సేఫ్టీ మెషర్స్ ఉన్నవి సెలెక్ట్ చేసుకుంటారు?
మనం ఫస్ట్ మనం అక్కడికి వెళ్ళి మనం ఏదైతే మనం వెహికల్ తీసుకోవాలనుకుంటున్నామో అది సేఫ్టీగా ఉందా లేదా, డ్రైవర్స్ ఎక్స్పీరియన్స్డ్ కాదా లేదా, ఇంతకుముందు వాళ్ళు ఇచ్చిన సర్వీస్ ఎలా ఉంది, ఇవన్నీ చూసి మనం సెలెక్ట్ చేసుకుంటాము.
ఓకే.
అసలు మీ దాంట్లో ఎలాంటి టూర్ ప్యాకేజెస్ ఉంటాయి?
మన దగ్గర అన్ని రకాల టూర్ ప్యాకేజీలు ఉన్నాయండి.
హ్మ్.
డొమెస్టిక్ అండ్ ఇంటర్నేషనల్, స్టూడెంట్ ప్యాకేజీలు ఉన్నాయి, హనీమూన్ ప్యాకేజీలు ఉన్నాయి, డెవోషనల్ ఉన్నాయి, ఎంటర్టైన్మెంట్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కటి కూడా అవైలబుల్లో ఉందండి మన దగ్గర.
ఓకే. అంటే ఒకవేళ ఇండివిజువల్స్ ఎవరైనా ట్రావెల్ చేయాలి అనుకుంటే, ముఖ్యంగా అమ్మాయిలు ట్రావెల్ చేయాలి అనుకుంటే మీరు ఎలాంటి కేర్ తీసుకుంటారు?
వాళ్ళకు కూడా మన దగ్గర ఇండివిజువల్ ప్యాకేజెస్ ఉన్నాయండి.
హ్మ్. హ్మ్.
వాళ్ళకు తగ్గట్టుగా వాళ్ళకు నచ్చిన డేట్లో వాళ్ళకు నచ్చినన్ని రోజులు మనం కస్టమైజ్ చేసి పంపిస్తాము.
హ్మ్. హ్మ్.
ముఖ్యంగా ఆడపిల్లల సేఫ్టీ గురించి వస్తే మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా అక్కడ మన పర్సన్ ఉంటారు, వాళ్ళ దగ్గరుండి కూడా అన్ని అరేంజ్మెంట్స్ చూసుకుంటారు.
హ్మ్. హ్మ్. మరి సీనియర్ సిటిజన్స్ విషయానికొస్తే వాళ్ళు చాలా అంటే ఒక సిక్స్టీస్‌లోకి వచ్చేసరికి వాళ్ళు చాలా ఈ ఆధ్యాత్మిక యాత్రలు చాలా ప్రయాణం చేయాలి అనుకుంటారు. మరి వాళ్ళకి సంబంధించి ఎలాంటి ప్యాకేజెస్ మీరు అందిస్తారు?
అలాంటి వాళ్ళకు కూడా మన దగ్గర ప్యాకేజీలు ఉన్నాయండి.
హ్మ్.
మ్యాక్సిమం మన దగ్గర వచ్చేది అందరూ కూడా సీనియర్ సిటిజన్సే.
ఓకే.
అందుకని ప్రతి ప్యాకేజ్కు కూడా ఒక టూర్ మేనేజర్ ఉంటారు.
హ్మ్.
వారితో పాటు నేను కూడా వెళ్తాను. ఈ చార్ధామ్ కావచ్చు, అమర్నాథ్ కావచ్చు, మానస్ సరోవర్ కావచ్చు, నేపాల్ ముక్తినాథ్ యాత్ర కావచ్చు, ఇలాంటి ప్యాకేజీలు అన్నింటికీ కూడా నేను ఖచ్చితంగా వెళ్ళి దగ్గరుండి కేర్ తీసుకుంటానండి.
హ్మ్. ఓకే. అసలు యాత్రలంటేనే ఖర్చుతో కూడుకున్నవి అని చెప్పి చాలా మంది అనుకుంటూ ఉంటారు. అసలు చాలా మంది ప్లాన్ కూడా చేయరు. ఎవరు పెడతారు ఇప్పుడు ఇంత ఖర్చు అని చెప్పి.
అవునండి, అవును.
మరి మీ దాంట్లో ఏదైనా బడ్జెట్ ప్యాకేజెస్ ఉంటాయా?
అలాంటి వాళ్ళకు కూడా మన దగ్గర ప్యాకేజెస్ ఉన్నాయండి.
హ్మ్.
ప్రతి ప్యాకేజ్ కూడా వాళ్ళు మాకు ఇంత బడ్జెట్లో మాకు ప్యాకేజ్ కావాలంటే అదే బడ్జెట్లో మనం ప్యాకేజ్ ఇస్తామండి.
హ్మ్.
వాళ్ళ బడ్జెట్ తగ్గట్టుగానే సర్వీస్ ఉంటుంది.
హ్మ్.
దాంట్లో ఎలాంటి ఆలోచన చేయాల్సిన అవసరం లేదు.
ఓకే.
బడ్జెట్ ప్యాకేజీలు కూడా సేఫ్టీ ఉంటుంది, అన్ని ఎమ్యూనిటీస్ ఉంటాయి, ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అయ్యో మనం డబ్బులు తక్కువ ఖర్చు పెట్టామే, వీళ్ళు ఎలాంటి సర్వీస్ ఇస్తారు, తక్కువ సర్వీస్ ఇస్తారేమో అని ఆలోచించాల్సిన పని లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్కొక్కసారి మనం కంపెనీకి మార్జిన్ లేకుండా కూడా సర్వీస్ ఇస్తుంటాం.
ఓకే. కొంతమంది సింగిల్స్ ట్రావెల్ చేయాల్సొస్తే గ్రూప్స్‌తో మెర్జ్ చేస్తూ ఉంటారు.
అవునండి.
సో, వాళ్ళకసలు ఎలాంటి చార్జెస్ వేస్తారు? అలాగే అకామిడేషన్ విషయానికొస్తే ఎలాంటివి ప్రొవైడ్ చేస్తారు?
అకామిడేషన్ విషయానికి వస్తే మామూలుగా బయట కొన్ని ట్రావెల్స్ చూడొచ్చు. సింగిల్ పర్సన్ వస్తే వాళ్ళకు ఎక్స్ట్రా ఛార్జ్ వేసి చెప్తూ ఉంటారు, మీరు సింగిల్ కదా, మీకు సింగిల్గా అకామిడేషన్ ఇవ్వాల్సి వస్తుంది, ఎక్స్ట్రా ఛార్జ్ అవుతుందని.
హ్మ్.
మన దగ్గర ఎలాంటి ఛార్జెస్ ఉండవు.
హ్మ్. హ్మ్.
ఒక గ్రూప్లో సింగిల్ పర్సన్ ఉన్నారంటే ఆ సింగిల్ పర్సన్కి సింగ్ సింగిల్గానే రూమ్ అకామిడేట్ చేసి ఎలాంటి ఛార్జ్ చేయకోకుండా మనం అకామిడేషన్ ఇస్తామండి.
హ్మ్. హ్మ్. ఓకే. అలాగే నెక్స్ట్ ఒక రెండు నెలల్లో చార్ధామ్ యాత్ర ప్రారంభమవుతోంది. మరి దానికి సంబంధించి మీరు ఎలాంటి ప్యాకేజెస్ ఇస్తున్నారు?
ఈ చార్ధామ్ యాత్రకు కూడా మనం అన్ని అరేంజ్మెంట్స్ కూడా చేసి పెట్టేసి ఉన్నాం. హోటల్స్ బుక్ అయిపోయినాయి, వెహికల్స్ బుక్ అయిపోయినాయి, అన్నీ కూడా బుక్ అయిపోయినాయి.
హ్మ్. హ్మ్.
డేట్ కూడా అనౌన్స్ అయింది.
మనం చూసుకోవచ్చు, గూగుల్లో కూడా చూసుకోవచ్చు. అన్ని అరేంజ్మెంట్స్ ఉన్నాయి. ఆల్మోస్ట్ మనకు హాఫ్ బ్యాచెస్ కంప్లీట్ అయినాయి, ఇంకా హాఫే ఖాళీ ఉన్నాయి. ఎందుకంటే వీటికి ఎంతమంది వస్తే అంతమందిని తీసుకెళ్ళి మనం సర్వీస్ ఇవ్వాలంటే ఇవ్వలేమన్నమాట. కొంచెం కష్టంతో కూడుకున్న యాత్రలు ఇవి. కాబట్టి లిమిటెడ్గా తీసుకెళ్తాం, టూ టైమ్స్ తీసుకెళ్తాం, two times or three times లిమిటెడ్గా తీసుకెళ్ళి మనం సర్వీస్ ఇస్తాం. అందువల్ల ఎట్లాంటి ఇబ్బంది ఉండదన్నమాట వాళ్ళకి.
అసలు ఎందుకు మిగతా కంపెనీస్తో పోల్చుకుంటే ఎందుకు RS tours and travels ఎంచుకోవాలి అంటారు? అంటే కొంచెం డీటెయిల్డ్గా చెప్పండి.
డీటెయిల్డ్గా అంటే సేఫ్టీ విషయానికి వచ్చినా మనం సేఫ్టీలో ముందున్నాం, సర్వీస్ విషయానికి వస్తే సర్వీస్లో ముందున్నాం. ప్రతి ఒక్కటి కూడా దగ్గరుండి చూసుకుంటాం. మన హోటల్స్ కానివ్వచ్చు, వెహికల్స్ కానివ్వచ్చు, ముందే మనం వెళ్ళి చూసుకొని గ్రౌండ్ వర్క్ చేసి తర్వాత మనం ఒక ప్రాపర్టీని కానీ ఒక వెహికల్ కానీ సెలెక్ట్ చేసుకో చేసుకుంటాం అన్నమాట. అందుకే
మిగతా కంపెనీస్తో పోలిస్తే మరి మీ దగ్గర ఛార్జెస్ ఎలా ఉంటాయి?
ఛార్జెస్ మనకు మిగతా కంపెనీస్తో పోలిస్తే వాళ్ళతో తక్కువనే ఉంటాయండి మన మన దగ్గర.
ఓకే.
వాళ్ళకంటే తక్కువ ఉండి కూడా మనం వాళ్ళకంటే ఎక్కువ సర్వీస్ ఇస్తుంటాం.
ఎలా సెర్చ్ చేయాలంటారు? అంటే ఏదైనా వెబ్సైట్ అలా ఉందా మీకు?
ఎస్ అండి, ఉందండి. R S Yatra dot com, R S Y A A T R A dot com. ఈ వెబ్సైట్లో సెర్చ్ చేస్తే మన ప్యాకేజెస్ వస్తాయండి. మన కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి అందులో. అక్కడి నుంచి అప్రోచ్ అవ్వచ్చు. లేదు అంటే మనకి ఇక్కడ స్క్రీన్లో ప్లే అవుతున్నటువంటి ఈ నెంబర్లకైనా కాల్ చేయొచ్చు. లేదంటే మనకు కూకట్పల్లి బాలాజీ నగర్లో మన ఆఫీస్ ఉంటుంది. మెట్ మెట్రో స్టేషన్కి దగ్గరలోనే ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్లోనే. అక్కడికి వచ్చి కూడా అప్రోచ్ అవ్వచ్చు.
ఓకే. అలాగే కైలాస్ మానస్ సరోవర్ యాత్ర అనేది చాలా పెద్ద యాత్ర, అందరూ ముందుకు రారు.
అవును,
మరి మీ దగ్గర దాన్ని ప్రొవైడ్ చేస్తున్నారా?
ఖచ్చితంగా చేస్తున్నామండి. ఇక్కడ కూడా అన్నీ కూడా స్పెషల్ కేర్ తీసుకొని ప్రతి ఒక్కటి కూడా ముందు జాగ్రత్తలు తీసుకొని ఖచ్చితంగా సర్వీస్ ఇచ్చేలాగా కాన్ఫిడెంట్గా వాళ్ళు ట్రావెల్ చేసే విధంగా మన సర్వీసులు ఉంటాయండి. దీంట్లో కూడా ఎట్లాగా ఆలోచించాల్సిన అవసరం లేదు, ఎలాంటి డౌట్స్ అక్కర్లేదు. దీని డీటెయిల్స్ కావాలంటే మా నెంబర్స్కి కాల్ చేస్తే మా స్టాఫ్ కానీ మేము కానీ అన్ని డీటెయిల్స్ ఇస్తామండి.
అలాగే టూర్ ప్యాకేజెస్కి సంబంధించి అంటే అసలు ఎలాంటి టూర్స్ ఉంటాయి మీ దగ్గర? అంటే ఏ ఊరు నుంచి ఏ ఊరికి మీరు అవి ప్రొవైడ్ చేస్తున్నారు?
మ్యాక్సిమం మన దగ్గర ఫ్లై ఫ్లైట్ ప్యాకేజెసే ఉంటాయండి. హైదరాబాద్ నుంచి స్టార్ట్ అవుతాయి ప్రతి ప్యాకేజ్ కూడా. అన్ని ప్యాకేజీలు ఉన్నాయండి. కర్ణాటక కావచ్చు, తమిళనాడు, కేరళ, మహారాష్ట్ర, గుజరాత్, రాజస్థాన్, ప్రతి ఒక్కటి కూడా ఉన్నాయి. జమ్మూ కాశ్మీర్, గౌహతి, అస్సాం, ప్రతి ఒక్క ప్యాకేజ్ కూడా మన దగ్గర అవైలబుల్ అండి. ఇంటర్నేషనల్ కూడా ఉన్నాయి. Dubai, Singapore, Malaysia, Thailand, Bangkok ఇలాంటివన్నీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
జనార్దన్ గారు, అసలు RS tours and travels ఎలాంటి టూర్ ప్యాకేజెస్ పర్టికులర్గా అంటే కాంబోస్ ఇలా ఉంటాయి కదా, అలాంటి వాటి గురించి ఒకసారి చెప్పండి.
అవునండి, ఇప్పుడు మనం <clears throat> Tamil Nadu తీసుకుంటే ఇక్కడ మనకు తమిళనాడులో పంచభూత లింగాలు ఉన్నాయి, వీటన్నిటికీ సంబంధించి కూడా మన దగ్గర ప్యాకేజెస్ ఉన్నాయి.
ఓకే.
కేరళ తీసుకుంటే మున్నార్ కావచ్చు, టెక్కడి కావచ్చు, గురువాయూర్, అనంత పద్మనాభ స్వామి, త్రివేంద్రం, ఇవన్నీ కూడా ఉన్నాయండి మన దగ్గర. ఇటు నార్త్కి వెళ్తే మనం కాశీ, అయోధ్య, నైమిషారణ్యం, మహారాష్ట్రకి వెళ్తే జ్యోతిర్లింగాలు ఉన్నాయి, గుజరాత్లో జ్యోతిర్లింగాలు ఉన్నాయి. గుజరాత్లో మనకు పంచద్వారకలు వస్తాయి, పంచద్వారకలు ఉన్నాయి. ఇలాంటికి సంబంధించి అన్ని ప్యాకేజీలు కూడా ఉన్నాయి.
ఓకే. ఎక్కువగా మీ దగ్గర ఏది the best package అంటే ఏం చెప్తారు? కస్టమర్స్ ఎక్కువగా దేన్ని బుక్ చేసుకుంటూ ఉంటారు?
ఎక్కువగా మన దగ్గర కస్టమర్స్ కాశీ, అయోధ్య, నైమిషారణ్యం, You యూపీకి ఎక్కువ వెళ్తుంటారండి మన తెలుగు ట్రావెలర్స్ అందరూ కూడా.
ఓకే.
నెక్స్ట్ తీసుకుంటే మనకు అస్సాం కానీ, కలకత్తా కానీ, మేఘాలయ, వీటికి కూడా ఎక్కువ వస్తుంటారండి. మన RS tours and travels తరపు నుంచి ఎక్కువగా వెళ్తుంటారు. ఎందుకంటే మనం ఇక్కడ అన్నీ కూడా మనం ఖచ్చితంగా కాన్ఫిడెంట్గా సర్వీస్ మంచిగా ఇస్తామన్నమాట. అందుకు మన ఆర్ఎస్ టూర్స్ అండ్ ట్రావెల్స్నే సెలెక్ట్ చేసుకుంటారు వాళ్ళు.
ఓకే. ఇంకొకసారి సేఫ్టీకి సంబంధించి అంటే ఒక స్టార్టింగ్ పాయింట్ నుంచి మళ్ళీ తిరిగి వాళ్ళ గమ్యస్థానాలకి చేర్చేంత వరకు, అంటే వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చి ఆ డ్రాపింగ్ పాయింట్ వరకు ఎట్లాంటి కేర్ తీసుకుంటారు? అంటే కాంటాక్ట్ నెంబర్ కానీ, అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కాంటాక్ట్స్ కానీ ఇలా అన్నీ తీసుకుంటారా మీ దగ్గర? ఏదైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ఉండొచ్చు, వృద్ధులు ట్రావెల్ చేస్తారు, వాళ్ళకి ఏదైనా మెడికల్ ఎమర్జెన్సీ ఉంటుంది, మరి వాళ్ళకి ఎలాంటి సదుపాయాలు ఉంటాయి?
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా తీసుకుంటామండి. ఈ వృద్ధులకు కావచ్చు, మనకు ఎక్కడన్నా టూర్లో వాళ్ళకి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ వచ్చినా కూడా దానికోసమే మనం టూర్ మేనేజర్స్ ఆఫీస్ నుంచి పెడతాం. వాళ్ళ దగ్గరుండి కేర్ తీసుకుంటారు. వాళ్ళకి ఎక్కడన్నా హాస్పిటల్స్కి వెళ్ళాలి వెళ్ళాల్సి ఉన్నా, లేదు వాళ్ళు ఎక్కడన్నా వాళ్ళకి హెల్ప్ కావాలన్నా మన టూర్ మేనేజర్స్ హెల్ప్ చేస్తుంటారండి.
ఓకే.
ఈ మన టూర్ మేనేజర్స్ హైదరాబాద్ నుంచి మళ్ళీ హైదరాబాద్ వచ్చే వరకు వాళ్ళతో పాటే ఉంటారు. మన ఆఫీస్ నుంచి ఎవరైతే వెళ్తారో వాళ్ళు హైదరాబాద్ నుంచి హైదరాబాద్ వరకు వాళ్ళతో పాటే ఉంటారు.
ఓకే.
అట్లా కేర్ తీసుకుంటూ ఉంటారు.
అంటే ఇట్లా వాళ్ళని ఒకవేళ కుటుంబ సభ్యులు ట్రాక్ చేయాలి అనుకుంటే అలాంటి సదుపాయం ఏమన్నా ఉందా?
ఖచ్చితంగా ఉందండి. వాళ్ళు ఏ టైంలో అయినా కూడా మనం వాళ్ళకు నెంబర్ ఇస్తాము. ఏ టైంలో కూడా మనకు కాంటాక్ట్ అవ్వచ్చు.
ఓకే.
ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్లోనే ఉంటాం. వాళ్ళు ఏ టైంలో కాల్ చేసైనా వాళ్ళ గురించి కనుక్కోవచ్చు. ఒక్కొక్కసారి ఏమవుద్దంటే వాళ్ళ నెంబర్లు కలవకపోవచ్చు.
అవును.
అట్లాంటి టైంలో కూడా మనకు కాల్ చేస్తే మన దగ్గర వాళ్ళ డీటెయిల్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళు ఏ రూమ్లో స్టే చేస్తున్నారు ఏంటి అనేది మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడిచ్చి వాళ్ళకు ఇంట్లో ఉన్న వాళ్ళకు ధైర్యం అనేది మనం ఇస్తుంటాం.
జనార్దన్ గారు, చాలా మంది ఇప్పుడు చార్ధామ్ యాత్ర గురించి వచ్చినప్పుడు ఎక్కువగా సీనియర్ సిటిజన్స్ కూడా ఉంటారు.
అవును.
సో వాళ్ళు ఫస్ట్ భయపడేది అంత ప్రయాణం చేయలేము, ఎక్కలేము అని చెప్పేసి చాలా ఆలోచిస్తూ ఉంటారు. చాలా మంది హెలికాప్టర్ ఫెసిలిటీ గురించి ఉన్న టూర్స్ అండ్ ట్రావెల్స్ గురించి చూస్తూ ఉంటారు, ఆ కంపెనీస్ ని సెలెక్ట్ చేసుకుంటుంటారు.
అవునండి,
మరి మీరు RS tours and travels లో అలాంటి ఫెసిలిటీని కల్పిస్తున్నారు?
ఖచ్చితంగా కల్పిస్తున్నామండి. ఈ హెలికాప్టర్ బుకింగ్స్ కూడా మనం ఇస్తున్నాము. హండ్రెడ్ పర్సెంట్గా ఫ్లై అవుతాయి, హండ్రెడ్ పర్సెంట్ ఫ్లై అవుతాయి హెలికాప్టర్స్. ఇన్ కేస్ మనకు ఏదన్నా వెదర్ సపోర్ట్ చేయక ఫ్లై అవ్వకపోతే వాళ్ళకు అక్కడికక్కడే రీఫండ్ ఇస్తాం.
టూర్ టూర్ ఎండ్ అయ్యే లోపలే మనం వాళ్ళకు రీఫండ్ ఇచ్చేస్తామండి. హెలికాప్టర్కి సంబంధించి.
గుడ్ గుడ్. అయితే ఇప్పుడు బడ్జెట్ ప్యాకేజెస్ అన్నారు మీ దగ్గర ఉన్నవి.
అవునండి,
అసలు బడ్జెట్ విషయానికి వస్తే మీ దగ్గర ఒక ప్యాకేజ్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది?
మనకు మినిమం ఎయిట్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయండి.
హ్మ్.
ఎయిట్ థౌజండ్ నుంచి వాళ్ళు ఎంత బడ్జెట్లో కావాలనుకుంటున్నారో, ఎన్ని రోజులు కావాలనుకుంటున్నారో అన్ని రోజులకు తగ్గట్టుగా అంత బడ్జెట్లో మనం ప్యాకేజెస్ ఇస్తుంటాము.
హ్మ్.
కొంతమంది లగ్జరీగా కావాలంటారు, కొంతమంది లగ్జరీ తక్కువ చేసుకుని తక్కువ బడ్జెట్లో కావాలంటారు.
హ్మ్.
ఎలాంటి వాళ్ళకైనా మన దగ్గర ప్యాకేజెస్ అవైలబుల్ ఉన్నాయి.
అలాగే అప్రోచ్ అవ్వడం గురించి చెప్పారు, కానీ అసలు బుకింగ్ ప్రాసెస్ ఎలా ఉంటుంది?
బుకింగ్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే, ఫస్ట్ మనకు కాల్ వచ్చిన వెంటనే కస్టమర్ నుంచి వాళ్ళకు మన దగ్గర ఉన్న ప్రోగ్రామ్ వాళ్ళకు ఐటనరీ రూపంలో వాళ్ళకు మన వాట్సాప్ ద్వారా కానీ ఫోన్ చేసి వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ మన స్టాఫ్ మన టెలికాలర్స్ చెప్తారు వాళ్ళకి.
హ్మ్. హ్మ్. ఓకే.
వీటన్నిటికి సంబంధించి వాళ్ళు ఓకే అనుకుంటే వాళ్ళు అడ్వాన్స్ పే చేయాల్సి ఉంటుంది.
హ్మ్. హుహు.
ఇది మనకు minimum forty to thirty days before book చేసుకోవాలి అడ్వాన్స్ వేసి.
ఓకే. హ్మ్.
అప్పుడు మనం వాళ్ళకు మంచి సర్వీస్ ఇవ్వగలం.
హుహు.
ఎందుకంటే వాళ్ళు టూర్ డేట్ దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళు మాకు కావాలి అంటే ఫ్లైట్ ప్యా ఫ్లైట్ టికెట్స్ ఎక్కువ రేటు పెరిగిపోయి ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అప్పుడు మనం వాళ్ళకు తక్కువ బడ్జెట్లో ఇవ్వలేం.
అవును.
కాబట్టి ఇంకొకటి, ట్రైన్లో వెళ్ళాలనుకునే వాళ్ళకు కూడా అప్పటికప్పుడు వాళ్ళకు టికెట్స్ అవైలబిలిటీ ఉండవు.
హ్మ్. హ్మ్.
కాబట్టి బిఫోర్గా అడ్వాన్స్ చేస్తే మనం అన్నీ కూడా ముందే బుక్ చేసి పెట్టేస్తాం అన్నమాట.
హ్మ్. ఓకే.
అప్పుడు వాళ్ళకు ఈజీగా ఉంటుంది.
హ్మ్.
వాళ్ళకి ఐటనరీ పంపించినప్పుడు ఇందులో వాళ్ళకు టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి, రీఫండ్ ఎట్లా ఇస్తాము ఏంటి అనేది కూడా అన్ని డీటెయిల్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవన్నీ చదివిన తర్వాతనే అవన్నీ ఓకే అనుకుంటేనే అప్పుడు మనకు అడ్వాన్స్ చేస్తారనమాట.
హ్మ్. ఓకే.
మనం అక్కడ ఏదైతే చెప్తామో అదే చేస్తాం టూర్లో.
హ్మ్. ఓకే.
మనం చెప్పింది ఏది చేయకపోయినా కూడా వాళ్ళు మమ్మల్ని క్వశ్చన్ చేయొచ్చు.
హ్మ్. ఓకే. మరి క్యాన్సిలేషన్ పాలసీ ఎలా ఉంటుంది? అంటే ఏదైనా బుక్ చేసుకున్నారు మీ దగ్గర, మీరు అన్నట్టుగా నలభై ముప్పై రోజుల ముందు బుక్ చేసుకున్నారు, కానీ ఏదన్నా కొన్ని పరిస్థితుల వల్ల క్యాన్సిల్ చేసుకోవాల్సి వస్తే మరి అలాంటి పాలసీ ఏదన్నా అవైలబుల్ ఉందా?
ఖచ్చితంగా అండి.
హ్మ్.
మనం వాళ్ళకు ఫ్లైట్ టికెట్స్ పంపనంత వరకు వాళ్ళకు మినిమం ఛార్జెస్ మనం డిడక్ట్ చేసి ఇస్తాం.
హ్మ్. ఓకే. హ్మ్.
మినిమం ఎంతైతే ఉంటుందో అంత, ఫైవ్ థౌజండ్ అనుకోండి minimum budget, five thousand deduct చేసి ఇస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఫైవ్ థౌజండ్ థౌజండ్ కూడా వాళ్ళకు ఎట్లాంటి నష్టం ఉండదు ఈ ఫైవ్ థౌజండ్ ద్వారా.
ఓకే. హ్మ్.
ఎందుకంటే ఇది మన కంపెనీ అకౌంట్లోనే ఉంటుంది.
హ్మ్.
వాళ్ళు నెక్స్ట్ ఏదైతే టూర్ వస్తారో ఆ టూర్లో ఈ ఫైవ్ థౌజండ్ అనేది యాడ్ అవుతుందండి.
హ్మ్. హుహు.
మనం ఎంతైతే డిడక్ట్ చేస్తామో ఆ డిడక్ట్ చేసిన అమౌంట్ ఒకవేళ ఎక్కువ డిడక్ట్ అయింటే ఒక టూ త్రీ ప్యాకేజెస్కు దాన్ని మనం ఖచ్చితంగా దాన్ని మనం వాళ్ళకు యాడ్ చేస్తాం.
హ్మ్. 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 హ్మ్.
దీనివల్ల కూడా వాళ్ళకి ఎలాంటి నష్టం ఉండదు.
ఓకే. సో జనార్దన్ గారు, ఫైనల్గా RS tours and ట్రావెల్స్ని ఎందుకు సెలెక్ట్ చేసుకోవాలి అనుకుంటే ఇంకొకసారి డీటెయిల్డ్గా మీ దగ్గర ఉన్న ఫెసిలిటీస్ గురించి ఒక్కసారి చెప్పండి. మిగతా కంపెనీస్తో పోలిస్తే ఎందుకు RS tours and ట్రావెల్స్ని సెలెక్ట్ చేసుకోవాలి?
ఎందుకు అంటే మనం ఈ కంపెనీ పెట్టడానికి కారణం ఏంటంటే మనం సర్వీస్ ఓరియంటెడ్గా పెట్టామండి.
ఓకే.
ఎందుకు సర్వీస్ ఓరియంటెడ్గా అంటే చాలామంది మన దగ్గర ట్రావెల్ చేసే వాళ్ళు సీనియర్ సిటిజన్స్ ఉంటారు, రిటైర్డ్ వాళ్ళు ఉంటారు, కొంతమంది డబ్బులు పోగు చేసుకొని ఈ యాత్రకు వెళ్ళాలి అనుకునే వాళ్ళు ఎన్నో రోజుల నుంచి ఈ యాత్ర ఖర్చు కోసం డబ్బులు పోగు చేసుకొని ఉంటారు.
మ్మ్. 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 మ్మ్.
ఇలాంటి వాళ్ళకు మనం డబ్బులు వేస్ట్ కాకుండా మంచి సర్వీస్ ఇస్తాం.
మ్మ్.
హోటల్స్ విషయంలో కావచ్చు, వెహికల్ విషయంలో కావచ్చు, ఇవన్నీ కూడా మనం మంచి సర్వీస్ ఇస్తాము.
మ్మ్. మ్మ్. మ్మ్.
అన్ని సేఫ్టీ చూసుకుంటాం.
మ్మ్.
మన ఆఫీస్ నుంచి టూర్ మేనేజర్ ఉంటారు, ప్రతి టూర్కి కూడా వీళ్ళ దగ్గరుండి కేర్ తీసుకుంటారు.
మ్మ్. మ్మ్.
అందుకోసం మన దగ్గర రావాలని తక్కువ మార్జిన్తో మన కంపెనీ వర్క్ చేస్తుంది అన్నమాట.
హలో ఎవ్రీబడి, మేము ఈ అస్సాం, మేఘాలయ, కోల్కతా టూర్ ఆర్ఎస్ టూర్స్తో ట్రావెల్ చేసాము. క్లయింట్స్ యొక్క వాళ్ళ ప్రిఫరెన్సెస్ అవన్నీ చూసుకొని చాలా బాగా మమ్మల్ని కేర్ తీసుకున్నారు. ఆ, వీళ్ళ హోటల్స్ ప్రొవైడ్ చేయడం కానీ, ఫుడ్ ప్రొవైడ్ చేయడం కానీ చాలా బాగుంది. మనకు ఎటువంటి ఫియర్ అవసరం లేదు, ఫుడ్ పడదు అలాంటి ఫియర్ ఏం అవసరం లేదు. ఇతను జనార్దన్ గారు ఆర్ఎస్ టూర్స్ వాళ్ళు ముందరే గ్రౌండ్ వర్క్ చేసి పెట్టుకుంటున్నారు. ఎలాంటి హోటల్స్ అయితే సేఫ్, ఎలాంటి హోటల్స్లో ఫుడ్ తింటే బాగుంటుంది, ఇవన్నీ చూసుకుంటున్నారు. అలాగే సైట్ సీయింగ్ ప్లేసెస్ కూడా చాలా కేర్ఫుల్గా అన్నీ కవర్ చేసే విధంగా మనకు చూపిస్తున్నారు. ఆ, నేనైతే ఆర్ఎస్ టూర్స్ని రికమెండ్ చేస్తాను.
Hello, um, my name is Nagaraju and my wife name is Uma Devi. We both came from Hyderabad uh, for the for the trip of this Assam trip, Assam, Gau- uh, mm, Kolkata, Assam, Meghalaya uh, trip. This is very nice trip, and the, so far we have traveled with uh, other agencies. This is our first journey with uh, R S Travels, and we and we felt very happy with the uh, tour management, and uh, they have provided very personal care and uh, provided good hotels, and we, we felt very satisfied about the services extended, and we recommend uh, these R S Travels uh, for all the people uh, to travel happy and uh, most uh, I mean, uh, with confidence, uh, without any, uh, any issues.
నేను ఉమాదేవి, మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. మాకు ఆర్ఎస్ ట్రావెల్స్ కలకత్తా మరి Guwahati టూర్కి వచ్చాము.
Guwahati
మాకు దర్శనం అవన్నీ చాలా బాగా కల్పించారు. వెల్కమింగ్, కేరింగ్ చాలా బాగుంది. Thank you, thank you.
hotels కూడా మంచి హోటల్స్ ఇచ్చారు. I R S service Kolkata.
And Guwahati, Meghalaya, Assam ఇవన్నీ ఆర్ఎస్ ట్రావెల్స్లో జర్నీ చేసాం. మాకు వీళ్ళు టూర్ రావడం చాలా ఇష్టం, ఎందుకంటే నీట్గా అన్నీ చేస్తారు. మాకు కావాల్సిన రూమ్స్ కానీ స్పెషాలిటీస్ కానీ ఎవ్రీథింగ్ బాగా చేస్తారు. అందుకోసం ఎక్కువ మేము ఆర్ఎస్ ట్రావెల్స్ని ప్రిఫర్ చేస్తున్నాం.
నా పేరు రమేష్ బాబు. నాది RS tours and travels లో ఫోర్త్ ట్రిప్. ముందు కూడా నేను అయోధ్య, కాశీ రెండు మూడు ట్రిప్పులు పోయి వచ్చాను. ఈసారి పూరి జగన్నాథ్, కోణార్క్, తర్వాత కలకత్తా, షిల్లాంగ్, ఇట్లా పేరుకు నాలుగు కానీ చాలా చూపించాను. చాలా ఫెసిలిటీగా అకామిడేషన్ కానీ, ఫుడ్ కానీ, అసిస్టెన్స్ కానీ, హాస్పిటాలిటీ కానీ ఎటువంటి ఎక్కడ పేరు పెట్టే అవకాశం లేదు. We are fully satisfied. I'm giving rating five.
అసలు RS tours and travels లో ఏమైనా స్పెషల్ ఆఫర్స్ ఉంటాయా? ఉంటే ఎలా ఉంటాయి?
ఖచ్చితంగా ఉంటాయండి.
Mm.
మనకు మామూలుగా కొన్ని ట్రావెల్స్ ఎక్స్పో అని చెప్పి ఈ కొన్ని రోజులు మాత్రమే ఆఫర్ ఉంది, అడ్వాన్స్ కట్టండి అని చెప్పి చెప్తా ఉంటారు.
Mm.
మన దగ్గర అట్లాంటి అవసరం లేదండి.
ఓకే.
సంవత్సరం పొడుగునా మన దగ్గర ఆఫర్ ఉంటాయి.
మ్మ్.
మనం ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తామండి ప్రతి డొమెస్టిక్ ప్యాకేజ్ కూడా.
మ్మ్. ఓకే.
అలాగే ఇంటర్నేషనల్ ప్యాకేజ్ కూడా ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తూ ఉంటాం.
మ్మ్.
ఇది మనకు సంవత్సరం పొడుగునా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మనకి ఏదైనా మన దగ్గర గ్రూప్ టూర్ అంటే అబోవ్ థర్టీ మెంబర్స్ ఉన్నటువంటి గ్రూప్ టూర్లో ఎవరైనా ట్రావెల్ చేస్తే అక్కడ మనం అదే ట్రిప్లోనే మనం లక్కీ డిప్ తీస్తామండి.
మ్మ్. ఓకే. మ్మ్. ఆహా.
అక్కడ ఎవరి పేరైతే వస్తుందో వాళ్ళకి ఖచ్చితంగా మన దగ్గర ఫ్రీ ట్రిప్ ఉంటుందండి.
మ్మ్.
ఎవరి పేరైతే వచ్చిందో వాళ్ళకి.
మ్మ్. ఫ్రీ ట్రిప్ అంటే ఆ ప్యాకేజ్కి సంబంధించి ఫ్రీనా?
ఆ ప్యాకేజ్కి సంబంధించి అని కాదండి, వాళ్ళు ఏదైనా నెక్స్ట్ వెళ్ళాలనుకుంటే వాళ్ళకు సెలెక్టెడ్.
మ్మ్. ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర కాశీ ప్యాకేజ్కి వచ్చారు, కాశీ ప్యాకేజీలో మనం డిప్ తీసామండి.
మ్మ్. మ్మ్.
వాళ్ళు గుజరాత్ ఇంకా చూడలేదు, వాళ్ళు ఎప్పుడే గుజరాత్ చూడలేదు కాబట్టి వాళ్ళు మేము గుజరాత్ చూడాలనుకుంటున్నామని చెప్తారు.
ఓకే. మ్మ్.
ఆ గుజరాత్ ప్యాకేజ్కే మనం వాళ్ళకు ఫ్రీగా పంపిస్తామండి కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్ మీద.
మ్మ్. కంప్లీట్ ఫ్రీనా? టర్మ్స్ అండ్ కండిషన్స్ ఎలా ఉంటాయి?
టర్మ్స్ అండ్ కండిషన్స్ ఎలా ఉంటాయంటే ఈ లక్కీ డిప్లో ఎవరి పేరైతే వచ్చిందో వారికి మాత్రమే మనం ఫ్రీ ఇస్తాం.
మ్మ్. మ్మ్. ఓకే.
వారితో పాటు ఎవరైతే వస్తారో వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే మనకు ప్రతి ఐదు ట్రిప్పులకు, ఇప్పుడు ఒక పర్సన్ మన దగ్గర ఐదు ట్రిప్పులు మన దగ్గర ట్రావెల్ చేశాడంటే సిక్స్త్ ట్రిప్ కూడా సేమ్ లక్కీ డిప్ ద్వారానే మనం ఫ్రీగా ప్రొవైడ్ చేస్తాం.
మ్మ్. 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 ఓకే.
ఈ ఫ్రీగా ప్రొవైడ్ చేసే దాంట్లో ఫస్ట్ కండిషన్ వచ్చేసి వాళ్ళు ఫ్లైట్ టికెట్స్కు ఛార్జెస్ ఇవ్వాల్సి ఉంటుంది అనమాట, ఫ్లైట్ ప్యాకేజ్ అయితే.
మ్మ్. మ్మ్.
అదే బస్ ప్యాకేజ్ అనుకోండి హండ్రెడ్ పర్సెంట్గా ఫ్రీ ఉంటుందండి, వాళ్ళు ఎలాంటి ప్యా ఛార్జ్ ఇవ్వాల్సిన అవసరం లేదు.
మ్మ్. ఓకే. మ్మ్.
అంటే మీరు ఎలాంటి ట్రావెలింగ్ అంటే బస్సు, ట్రైన్, ఫ్లైట్ ఏ ట్రావెలింగ్ అయినా మీరు ప్రొవైడ్ చేస్తారు?
ఖచ్చితంగా అండి.
హ్మ్.
అన్ని రకాల ప్యాకేజీలు మన దగ్గర మన దగ్గర ఉన్నాయి.
హ్మ్.
ట్రైన్ ప్యాకేజీలు ఉన్నాయి, బస్ ప్యాకేజీలు ఉన్నాయి, ఫ్లైట్ ప్యాకేజీలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
మనం ప్రైవేట్ వెహికల్స్ ద్వారా మనకు హైదరాబాద్ నుంచి కూడా వెళ్ళే ప్యాకేజీలు కూడా ఉన్నాయి.
ఓకే. Thank you Janardhan గారు. ఆర్ఎస్ టూర్స్ అండ్ ట్రావెల్స్లో మీరు అందించే the best packages గురించి చాలా డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. విన్నారు కదా, RS tours and travels అంటే మీరు the best tours and travels గురించి చూస్తుంటే వాళ్ళ దగ్గర సేఫ్టీ వైజ్ కానీ food and accommodation, senior citizens అంటే సీనియర్ సిటిజన్స్కి సంబంధించి మెడికల్ ఎమర్జెన్సీ ఏమైనా ఉన్నా కూడా ట్రాక్ చేయొచ్చు అని చెప్తున్నారు. రీఫండ్ క్యాన్సిలేషన్ పాలసీలో చాలా డీటెయిల్డ్గా మేము అన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్లో అన్ని పొందుపరిచి ఉంచుతాము, దాని ప్రకారమే మేము నడుచుకుంటాము, చాలా నిజాయితీగా ఉంటాము అని చెప్పి జనార్దన్ గారు మరి చెప్తున్నారు. ఇంకెందుకు ఆలస్యం, the best tours and travels గురించి మీరు సెర్చ్ చేస్తుంటే ఆర్ఎస్ టూర్స్ అండ్ ట్రావెల్స్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది ఇవాల్టి Prime nine special program. Keep watching Prime nine.